6 అడుగుల బుల్లెట్ క్రియేట్ చేసినటువంటి హ్యూమన్ సునామీ మనం చూసాము. అండ్ ఇప్పుడు మనకి ఓజీ క్రియేట్ చేయబోతున్నటువంటి ఫైర్ స్టార్మ్ ని చూస్తున్నాము. ఈ వర్షాలు తుఫాన్లు చూడనివి కాదు. ఈ రోజు ప్రతి ఒక్కళ్ళు ఇక్కడికి వచ్చారు అంటే for the one and only power star Pawan Kalyan గారు. అండ్ ఎలాంటి వర్షం ఉన్నా ఈ రోజు మీరందరూ ప్రోగ్రామ్ ని ఎంజాయ్ చేస్తారు, because we are going to start the concert. Requesting Pawan Kalyan గారు టు ప్లీజ్ జాయిన్. తమన్ తనకన్నా ఎక్కువగా ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించేటువంటి మనస్తత్వం, వేరే వాళ్ళకి సహాయం చేయాలనేటువంటి వ్యక్తిత్వం, అడుగడుగునా మనిషికి సహాయం చేయాలనేటువంటి గొప్ప మనిషి మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఓజీ సెప్టెంబర్ 25న రిలీజ్ అవబోతున్నటువంటి సందర్భంగా ఓజీ కాన్సర్ట్ స్టార్ట్ అయింది. అండ్ ఇందాక మనం ఆల్రెడీ ఒక చిన్న గ్లిమ్స్ లో పవన్ కళ్యాణ్ గారు పాట పాడింది విన్నాము. Are you all ready? మీరు మేము ఎక్కడికి కదులుతున్నాం చెప్పండి? నాకే గొడుగు అక్కర్లేదు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఈవెంట్ సజావుగా జరిగితే చాలు ఉంటున్నామా? We are here and over to Thaman గారు. Requesting everybody to please clear the stage. దయచేసి స్టేజ్ క్లియర్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. Everybody to please clear the stage except the actors and technicians of the film. అందరూ దయచేసి స్టేజ్ క్లియర్ చేయాలి. అండ్ ఎస్ఎస్ తమన్ గారి ఫెంటాబ్యులస్, ఈరోజు తమన్ గారి మ్యూజిక్తో పాటు నేచర్ కూడా మనకు మ్యూజిక్ ప్రొవైడ్ చేస్తున్నారు దేవుడి ఆశీర్వాదంతో. అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అల్లు అరవింద్ గారికి, దిల్ రాజు గారికి, మైత్రి నవీన్ గారికి, రవి గారికి కూడా స్వాగతం పలుకుతున్నాము. A very hearty welcome to all of you all. Thanks once again to all our sponsors. Vijayawada Utsavam proudly presents today's OG concert. Requesting everybody to please be seated. దయచేసి ఇక్కడ స్టేజ్ మీద ఉండే వాళ్ళందరికీ ఒక స్పెషల్ రిక్వెస్ట్ ఏంటంటే, ఈ రోజు ఇక్కడ వచ్చినటువంటి ప్రతి fan power star Pawan Kalyan గారికి చాలా ఇంపార్టెంట్. దయచేసి అందరినీ ఐదర్ స్టేజ్ క్లియర్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం, లేదంటే కూర్చోండి ప్లీజ్. అండ్ తమన్ గారు.
Hello hello.
Hello.
OG OG OG.